నా పెద్ద కూతురు అమృత చిన్నప్పటి నుంచి తనలో ఆలోచనలు చాలా స్పష్టంగా వ్యక్తపరిచేది. మా స్నేహితుడు గిరిగాడి భాషలో చెప్పాలంటే భావ వ్యక్తీకరణ మరియు భావప్రకటన. తన మూడో ఏటనే మేము తన్ని డెన్వర్కి తీసుకుని వెళ్ళిపోయాం. దానికి అప్పుడు చేపలంటే చాలా ఇష్టం, పెంచడం కాదు సుమా. ఓ రోజు మేము తన్ని తీసుకొని చైనీస్ మార్కెట్కి వెళ్ళాం. అక్కడ మంచి మంచి తిలాపియా చేపలు బతికున్నవి దొరుకుతాయి. వాటిల్ని పెద్ద పెద్ద గాజు తొట్టెల్లో వేసించి మనం ఎన్నుకున్న వాటిని తీసి ముక్కలకు కొట్టిస్తారు. అమృత ఆ చేపల్ని తొట్టెల్లో ఈదుతూ ఉండగా దగ్గర నుంచి బాగా చూసేసింది ఆ రోజు. నాన్న అవి చూడు, మూతి ఎలా తెరిచి ఎలా మూస్తున్నాయో అంటూ తన చేతుల్ని వాటి మూతిలా పెట్టి తెరుస్తూ మూస్తూ చూపిస్తూ వాటితో బాగా ఆడింది. మేము మంచి నిద్రలో ఉండగా పెద్దగా ఏడుస్తూ లేచింది. ఎంతకీ ఏడుపు మానట్లేదు. తను కాస్త కుదుటపడ్డాక ఏమైందమ్మా అంటే, ఓ పెద్ద చేప వచ్చింది, నువ్వు నన్ను తిన్నావు కదా, ఇప్పుడు నేను నిన్ను తినేస్తా అంటోంది అంటూ మళ్ళీ ఏడవడం మొదలుపెట్టింది. నేను తెగ సంతోషపడ్డా, కల ఎంత బాగా చెప్పింది అని. మళ్ళీ ఈ దెబ్బ కన్నా తనకు చేపల పిచ్చి వదులుతుంది. కానీ నా ఆనందం ఎక్కువ కాలం నిలవల. దొంగది కల కలే, తినడం తినడమే అని తేల్చిపారేసింది. అలాగే నిద్రపోయే టైంలో తనకు ఆవు పులి కథ చెప్పాల్సిందే. మళ్ళీ ఓ రోజు ఏడుస్తూ నిద్రలేచింది. కాస్త సముదాయించి ఏమైందమ్మా అని అడిగితే, నాన్న బుజ్జిదోడకి పాలిచ్చి పులి దగ్గరికి వెళ్ళింది ఆవు, అప్పుడు అప్పుడు అంటూ ఏడుపు మళ్ళీ బెక్కుతూ చెప్పింది పులి ఆవును తినేసిందని. నాకు మళ్ళీ తెగ ఆనందం వేసింది, ఆహా నా కూతురు చాలా ప్రాక్టికల్ అమ్మాయిని. అలా పెద్దదాన్ని పెంచుతూ చిన్నదాన్ని కూడా 4 ఏళ్ల దాన్ని చేసేసరికి మేము ఇండియా వచ్చేయాల్సి వచ్చింది. మా చిన్నదాని భావ ప్రకటన ఇంకో మెట్టుపైనే. ఇండియాకి వచ్చిన కొత్తల్లో తను తనకంటే 8 నెలలు చిన్నదైన మా అన్న కూతురు ఇంటి బయట ఆడుకుంటున్నారు. అక్కడే మేస్తున్న కోడి పిల్లని మా అన్న కూతురికి చూపిస్తూ, దీన్నే చికెన్ అంటారు, దాని లెగ్ పీస్ ఉంటుంది చూడు, యమ్మీ యమ్మీగా అంటూ చెప్పడం మొదలుపెట్టింది. అది విని ఆ భావ ప్రకటనకి ఈసారి నాకు భయం వేసింది. దీన్ని వదిలేస్తే ఇప్పుడే ఆ కోడి బతికుండగానే దీనికి ఎక్కడ ఆహారం అయిపోతుందో అని చాలా గట్టిగా నిశ్చయించుకున్నా. అసలుకే నా పిల్ల పీచులు ఆడనలుసులు, వీళ్ళని కాస్త ఈ మాంసాహార హింసకి దూరంగా పెంచాలని. ఇంట్లోకి తెచ్చిన కూరగాయల్ని తాకమనేవాడిని. వాళ్ళు హాయిగా దాకేవారు వంకాయలు, బెండకాయలు, సొరకాయలు, బీరకాయలు అంటూ పేరు పేరున.
చికెన్ లేక మటన్ తెచ్చినప్పుడు కూడా వాళ్ళని దాకమనేవాడిని. చీ యాక్ అంటూ పారిపోయేవాడు. సాయంత్రం నేను ఇంటికి వచ్చేసరికి షరా మామూలే, యమ్మీ యమ్మీ అంటూ చికెన్ తింటూ. ఏరా అంటే మేము గట్ చేయలేదుగా, మేము దాకలేదుగా, మమ్మీయే కదా నోట్లో పెట్టిందంటూ. అలా నా ప్రయత్నాలకి సుప్రియానే దగ్గరుండి గండి కొట్టించింది. ఆ తర్వాత నేను సియాటిల్కి వెళ్లాల్సి వచ్చింది 6 నెలలకు ఒక్కడనే. రోజు ఫోన్ చేసేవాడిని ఇంటికి. ఓ రోజు చిన్నది, నాన్న నాన్న ఇంతకుముందు నిన్ను అనుకుంటే నీ మొహం నా కళ్ళ ముందుకు వచ్చేది, కానీ ఇప్పుడు రావడం లేదు నాన్న అని మళ్ళీ తన భావ ప్రకటనతో భయపెట్టింది. ఇక లాభం లేదని వెంటనే వాళ్ళని సియాటిల్కి రప్పించుకున్నాను. అంతకుముందు ఎప్పుడన్నా అమ్మంటే ఆముకి ఎందుకు ఇష్టం, ఆముకి బువ్వు పెడుతుంది కాబట్టి అని చెప్పేది. నాన్నంటే ఎందుకు ఇష్టం అంటే ఆఫీస్కి వెళ్ళి ఆముకి డబ్బులు తెస్తాడు కాబట్టి అని చెప్పేది. ఈసారి మాత్రం అమెరికాకి తీసుకొచ్చాడని ప్రకటించడం మొదలుపెట్టింది నా కూతురు. వాళ్ళ చేత మాంసాహారం మాన్పించాలని ఇప్పటికీ పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రయత్నిస్తూనే ఉన్నా. ఇప్పుడైతే భావ ప్రకటన కాదు, యుద్ధ ప్రకటనే నా మీద అమ్మ కూతుళ్ళు. నువ్వు బాగా 40 ఏళ్ళు దేశంలో ఉన్న అడ్డమైనవన్నీ తిని మమ్మల్ని మానమంటావు, మాకు కూడా నీలా తిని తిని విసుగొస్తే మానేస్తామని. నా భావ ప్రకటన వీళ్ళ ముందర బాధా ప్రకటనే.